Hello everyone, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చోలే మసాలా కర్రీ. ఇది చపాతీ పూరీలోకే కాదు, రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయడం ఎందుకో, వీడియోలోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేద్దామనేసి నైటే నానబెట్టి ఉంచాను కాబోలీ శనగలు. ఇది మామూలు శనగలతో కూడా చేసుకోవచ్చు రెసిపీ. ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే మార్నింగ్ నానబెట్టేసింది. చూసారా ఎంత బాగా నానాయో. ఇప్పుడైతే దీన్ని కుక్కర్లో వేసుకుందాం. నేనైతే హాఫ్ కిలో కాబోలీ శనగలు తీసుకున్నాను. దానికి తగ్గట్టు అయితే మెజర్మెంట్ చెప్పబోతున్నా, చూసేయండి. ఒక మూడు గ్లాసుల దాకా వాటర్ తీసుకొని ఇందులోనే పసుపు, కాస్త ఉప్పు వేసుకొని నాలుగు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోండి. దీన్ని మూత మూసేసి స్టవ్ మీద అయితే పెట్టేయండి. ఇప్పుడైతే మనం పక్కన ఇలా ఆనియన్స్, టమాటాలు, అలాగే పచ్చిమిర్చి కట్ చేసి అయితే పెట్టుకుందాం. లావే కట్ చేసుకోండి, మిక్సీ పడతాం కదా, సరిపోతుంది. ఆ లోపు అయితే ఇలా ఉడికాయండి చోలే. చూసారు కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో కట్ చేసిన ఆనియన్స్ వేసి ఇందులోనే చెక్క, అలాగే లవంగాలు, మరాఠీ మొక్క, అనాస పువ్వు, ఒక చిన్న ముక్క దాకా అల్లం సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక ఆరు ఏడు దాకా తీసుకోండి. దీన్ని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకుందాం. చూసారా, ఇలా మెత్తగా పేస్ట్ అవ్వాలి. ఇప్పుడైతే దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇదే గిన్నెలో టమాటాలు కూడా వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ లోపు అయితే స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టి ఒక నాలుగైదు స్పూన్ల దాకా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి అవి కాస్త చిటపట అన్నాక ఇందులోనే పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా ఇందాక, అవి కూడా వేసేయండి. ఇప్పుడైతే ఫస్ట్ మిక్సీ వేసి పట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసి దీన్ని అయితే పచ్చివాసన వెళ్ళే వరకు ఉడికించుకోవాలి. అప్పుడే పైనకి ఆయిల్ తేలుతుందండి. ఇందులోనే కరివేపాకు, అలాగే రెండు బిర్యానీ ఆకులు కూడా వేసేసి ఇలా ఆయిల్ తేలుతున్నప్పుడు టమాటా ప్యూరీ కూడా వేసేయండి. వేసి ఒకసారి బాగా కలుపుకొని ఇలా ఆయిల్ పైనకి తేలినప్పుడు టమాటా గ్రేవీ ఉడుకుతున్నప్పుడు రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోండి. ఇవన్నీ బాగా కలిసేలా ఒకసారి బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి, కుక్ అవుతుంది. ఇలా మళ్ళీ ఆయిల్ పైనకి తేలే వరకు కుక్ అవ్వనిచ్చి ఇందాక ఉడకబెట్టి పెట్టుకున్న కాబోలీ శనగల్ని కూడా వేసేసి ఇందులో మసాలా మొత్తం దీనికి పట్టేలాగా ఒకసారి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత మూసేసి ఉడకనివ్వండి ఇలాగే. అన్నట్టు చెప్పడం మర్చిపోయారు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి, మర్చిపోయారు మరి. ఇంకా మూత మూసి ఉడికించారంటే కాసేపు ఉడుకుతుంది.
ఇప్పుడైతే మూత తెరిచి చూద్దాం. ఇలా ఉడుకుతున్నప్పుడు శనగలు ఉడకపెట్టుకున్నప్పుడు మిగిలిన వాటర్ ఉంటుంది కదా, అవైతే ఇందులోకి వేసేద్దాం. అప్పుడే చెప్పడం మర్చిపోయా, వాటర్ అయితే పారవేయద్దు. ఇందులోకి వేసుకున్న తర్వాత నేను చూపిస్తున్న లిక్విడ్ ఫామ్లో అయితే వాటర్ ఉండాలండి. ఉడికేదాకా సరిపోతుంది. మూత మూసేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించాలంటే ఇలా ఉడుకుతూనే ఉంటుంది. మధ్య మధ్యలో చూస్తూ కలుపుతూ ఉండండి. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా చూస్తున్న పాటైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇప్పుడైతే ఇందులో రెండు టీ స్పూన్ల కొబ్బరి పౌడర్ వేసుకొని ఇంకా కాసేపు ఉడకనివ్వాలి. కర్రీ అయితే ఇంకా కాస్త దగ్గరికి ఉడకాలండి. ఇంకోసారి మొత్తం కలిసేలా కలిపేసి మళ్ళీ లిడ్ మూసేసి కాస్త ఉడకనిద్దాం. ఇలా కాస్త దగ్గరికి పట్టిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసి దీన్ని చూసుకోవడమే. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. స్మెల్కే టెంప్టింగ్గా ఉంది కర్రీ అయితే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశాను కదా, ఇందులోకి నేను చపాతీ అయితే చేశానండి. చోలే మసాలా కర్రీ చూడడానికి అయితే మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. టేస్ట్ అయితే చూసి చెప్తాను. మా పిల్లలైతే తిని మంచి రేటింగ్ ఇచ్చారండి. మరి మీరేం రేటింగ్ ఇస్తారు? సబ్స్క్రైబ్ చేసుకోండి చాలండి. నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. నేను మీ shahida.